ఇది తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. Andhra Pradesh issued GO number 203 to take up Rayalaseema lift irrigation scheme to draw 3 TMC per day. 3 TMC per day అంటే ఓకే సరే హరీష్ రావు గారు మీరు నా తర్వాత మాట్లాడండి ఎందుకు అంటే కెపాసిటీ ఆఫ్ 34,700 cusecs అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంటే Rayalaseema lift irrigation scheme 3 TMC per day 34,772 cusecs at a level of 797 feet. That is from the bottom of Srisailam reservoir. అంటే రిజర్వాయర్ కింద నుంచి. హరీష్ రావు గారు దీన్ని ఒప్పుకుంటారా మీరు? మరి ఒక నిమిషం, ఇది ఒక నిమిషం. No, there is no work is going on. అంటే మీరెవరు కోర్టుకు పోలే. మహారాష్ట్ర ఇది మహబూబ్నగర్ జిల్లాలో ఒక శ్రీనివాస ఎన్జిఓ పోయిండు. నో నో మీరా? రేవంత్ రెడ్డి గారు పోయిండు. ఓకే ఓకే సరే ఓకే సరే.
మినిస్టర్ గారు, minister.
No Pothireddypadu head regulator. Okay అయిలే నేను డిస్పై. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఒకతనికి హిస్టరీ ఇవ్వాలి. Capacity with 11,150 cusecs in 1987, increased to 44,000 cusecs in 2005, now being enhanced to 92,000 cusecs. అసలు ఏంటిది? What is this? అంటే 8 TMC per day. 8 TMC per day అంటే సభ్యులందరికీ ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. Srisailam water comes to Nagarjuna Sagar. Srisailam left bank right bank రెండు పవర్ ప్రాజెక్ట్స్. శ్రీశైలం మీద హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్. రెండు పవర్ ప్రాజెక్ట్స్ ఫుల్గా పనిచేస్తూ మొత్తం వాటర్ నదిలో వచ్చేసి అది నాగార్జున వస్తే it works out to 7 TMC per day నది ప్రవాహం. వీళ్ళు being enhanced to 92,590 cusecs is 8 TMC per day. అంటే నది మొత్తం డైవర్ట్ చేసుకోపోయినట్టే. ఎవరి హయాంలో అయింది? వాళ్ళ హయాంలో అయింది అది. నో ఓకే మీ హయాంలో అయింది. శ్రీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అరే వారు కేసీఆర్తో మరి ప్రగతి భవన్లో ఏకాంత చర్చలు జరిపిన డేట్స్ కూడా ఇచ్చిన. Okay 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 ఓకే, సరే. అంటే జగన్మోహన్ సభ్యులందరికీ ఏం చేస్తామంటే, దయచేసి కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు హలాయి బలాయి చేసుకుంటూ మరి సుదీర్ఘ చర్చలు జరుపుతూ ఏం మాట్లాడుతుండ్రో అది మీడియాలో అయితే రివర్ వాటర్ షేరింగ్ అని వచ్చింది. వీళ్ళు మాట్లాడుతుండ్రు ఆంధ్ర రాష్ట్రం కృష్ణానది జలాలు దొంగలించకపోతుండ్రు. Okay, see, one minute. If Rayalaseema lift irrigation scheme materializes, Andhra Pradesh will take all initial monsoon flows received at Srisailam from rock bottom reservoir, అంటే reservoir bottom most point, from 797 feet, which will have. ఏంది మీరు చేసేది? ఏంది మీరు చేసేది?
సార్,
అసలు ఇప్పుడు మీరు చేసేది ఏముంది? ఓకే, which will have Nagarjuna Sagar project ఎండిపోవడం ఖాయం మీరు చేసిన మరి దుశ్చర్య వల్ల.
మినిస్టర్ గారు.
Next slide, next slide. Okay, ఇది just schematic map showing projects at Srisailam including Rayalaseema lift irrigation scheme. ఏ విధంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు, ఆర్ఎల్ఐఎస్, ముచ్చుమర్రి దగ్గర ఆ కాలువ ఎన్హాన్స్మెంట్, మలయాళ ఎన్హాన్స్మెంట్ చూపెట్టినాం. Okay, will go to next slide. అంటే ఇప్పుడు సభ్యులందరికీ మీరు కొంత నాన్ పొలిటికల్ కూడా ఆలోచన చేయండి. అంటే శాశ్వతంగా మన ఇంట్రెస్ట్ డ్యామేజ్ అయిపోతుంటే మీరు ఎవరు ప్రభుత్వంలో ఉన్నారు 10 ఏళ్ళు, ఎవరు ప్రభుత్వంలో ఉన్నారు, ఎవరు చీఫ్ మినిస్టరు, ఎవరు ఇరిగేషన్ మినిస్టరు, మరి అది ఏ విధంగా జరిగిందో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఇప్పుడు 2014 కంటే ముందు Pothireddypadu drawal capacity in cusecs 44,000. Withdrawal capacity after 2014, drawal capacity after 2014 92,600 cusecs. Rayalaseema lift irrigation scheme 2014 ముందు ఏం లేదు, ఇప్పుడు 34,722. మల్యాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అంతకుముందు 3,850, ఇప్పుడు 6,300 క్యూసెక్స్. ముచ్చుమర్రి దగ్గర ఆడ కూడా 6,300 మెయిన్ స్కీము, కేసీసీ లిఫ్ట్ మరో 1,000 స్కీమ్స్. అంటే ఇప్పుడు టోటల్గా కృష్ణానది జలాలు మీరు వచ్చిన తర్వాత డ్రాల్ కెపాసిటీ.